Chiranjeevi vs Prabhas vs Vijay almost fix అయినట్టేనా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఏ సీజన్కి ఎక్కువ క్రేజ్ ఉందో అడిగితే ఒక్క మాటలో సమాధానం సంక్రాంతి అని చెప్తారు. కుటుంబాలంతా థియేటర్స్కి వెళ్ళే సీజన్ ఇది. అందుకే ప్రతి హీరో, ప్రతి డైరెక్టర్, ప్రతి నిర్మాత ఈ బెర్త్ కోసం పోటీ పడతారు. ఎవరు ముందు బెర్త్ ఫిక్స్ చేసుకుంటే వారికి మ్యాసివ్ అడ్వాంటేజ్. ఇప్పుడు 2026 సంక్రాంతి బరుల గురించి టాలీవుడ్లో ఫైనల్ క్లారిటీ వస్తున్నట్లే కనిపిస్తోంది. మరి ఈ పండుగ బరిలో ఎవరెవరు నిలుస్తారో, ఎవరు తప్పుకుంటారో ఇప్పుడు చూద్దాం. మొదటిగా మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా మన శంకర వరప్రసాద్ గారు. ఇది మొదటి నుంచి సంక్రాంతికే అని అనౌన్స్ చేశారు. కొద్ది రోజుల క్రితం మాత్రం సమ్మర్కి వాయిదా వేస్తారేమో అని రూమర్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చేశారు, సంక్రాంతికే రిలీజ్ అవుతుంది. మెగా ఫ్యాన్స్కి ఇది బిగ్ ఫెస్టివల్ అవుతుందని ట్రేడ్ టాక్ చెబుతోంది. ఇక యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి నటిస్తోన్న అనగనగా ఒక రాజు చిన్న సినిమా అయినా కంటెంట్ మీద మేకర్స్కి నమ్మకం ఉంది. అందుకే పెద్ద సినిమాల మధ్యలోనూ సంక్రాంతికి తీసుకొస్తున్నారు. రేస్ నుండి తప్పుకుంటుందనే వార్తలు వచ్చినా అవన్నీ రూమర్స్ మాత్రమే. ఫైనల్గా ఇది కూడా సంక్రాంతి లిస్ట్లో కన్ఫర్మ్ అయింది. మూడవది pan India star Prabhas. Raja Saab movie మొదట డిసెంబర్ 5న విడుదల కానుంది అని చెప్పారు. కానీ కొద్ది రోజులుగా ఈ డేట్ వాయిదా పడుతుందని, పొంగలికి వస్తుందని వార్తలు వస్తున్నాయి. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ కూడా పరోక్షంగా ఇదే చెప్పారు. అందుకే ఇండస్ట్రీలో ఒక్క మాట వినిపిస్తోంది, రాజాసాబ్ కూడా సంక్రాంతి బెర్త్కి రెడీ అయిందని. ప్రభాస్ ఎంట్రీ వలన 2026 సంక్రాంతి పోటీ ఒక్కసారిగా హీట్ పెంచేసింది. ఇకపోతే మాస్ మహారాజా రవితేజ ఫ్యాన్స్కి మాత్రం చిన్న షాక్. కిషోర్ తిరుమల దర్శకత్వంలో వస్తున్న సినిమా కూడా సంక్రాంతికి అని మొదట అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ తాజా సమాచారం ప్రకారం ఆ సినిమా రేస్ నుంచి తప్పుకుందట. అంటే సంక్రాంతికి ఫైట్ నుంచి రవితేజ అవుట్ అని చెప్పుకోవచ్చు. ఇక తమిళనాడులో పొంగల్ అంటే అక్కడి హీరోలు కూడా మాస్ ఫైట్లోకి దిగుతారు. ఈసారి కోలీవుడ్ స్టార్ విజయ్ జననాయగన్ సినిమాతో వస్తున్నారు. సంక్రాంతికి తెలుగులోనూ భారీగా రిలీజ్ అవుతుంది. తమిళ్ ప్లస్ తెలుగు ఆడియన్స్ ని టార్గెట్ చేస్తూ మేకర్స్ గ్రాండ్ రిలీజ్ గా ప్లాన్ చేశారు. అంటే టాలీవుడ్ బిగ్ హీరోలతో పాటు విజయ్ కూడా రేసులో ఉండడం ఖాయం. ఇక మొత్తానికి 2026 సంక్రాంతి లైనప్ ఇలా కనబడుతోంది. మెగాస్టార్ చిరంజీవి మన శంకర వరప్రసాద్ గారు, ప్రభాస్ రాజాసాబ్, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒకరాజు, విజయ్ జననాయగన్. అంటే mass, family content, pan India అన్ని మిక్స్ అయిన రేంజ్ ఈసారి థియేటర్లలో కనిపించబోతోంది అని ట్రేడ్ విశ్లేషకులు అంటున్నారు. ఈ పోటీ బాక్స్ ఆఫీస్ హీట్ ని కొత్త లెవెల్కి తీసుకువెళ్తుంది అనడంలో ఎలాంటి డౌట్ లేదు. మొత్తానికి 2026 సంక్రాంతి ఫెస్టివల్ ఆఫ్ సినిమాస్ ఖాయమైంది. మెగాస్టార్ ప్రభాస్, నవీన్ పోలిశెట్టి, విజయ్ ఎవరి సినిమా బాక్స్ ఆఫీస్ పైన పండగ చేసుకుంటుందో చూడాలి. మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఏ సినిమా హిట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు.